హాయ్ అండి, నేనైతే ఇవాళ చికెన్ బిర్యానీ చేస్తున్నాను. అందుకని చికెన్ని ఉప్పు, పసుపు, కారం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే గిన్నె ఉంచుకొని ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. బిర్యానీలోకి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన రైస్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్, సాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి వేసి ఉడికించుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఆకు అలాగే మసాలా దినుసులు కూడా వేస్తాం. ఇప్పుడు వేగిన తర్వాత చికెన్ని కూడా వేసేద్దాం. ఇప్పుడు మొత్తం చికెన్ వేసేసి ఒకసారి కలిపేసి మొత్తం ఉడికించుకుందాము. ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అలాగే రైస్లోకి సాల్ట్ వేసేద్దాం. రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా వన్ టేబుల్ స్పూన్, కొద్దిగా గరం మసాలా, ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. చికెన్ ఉడికిపోయేటికి వచ్చిందండి. అలాగే రైస్ కూడా ఉడుకుడికి వచ్చేసింది. ఇప్పుడు చికెన్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అలాగే రైస్ కూడా అయిపోయింది, దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వట్టి గిన్నె తీసేసుకుందాము. ఇందులో కొద్దిగా ఆనియన్స్ వేసేసుకోవాలి. అలాగే చికెన్ కొద్దిగా వేసేసుకోవాలి. అలాగే వైట్ రైస్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక వంతు వేసేసి ఆనియన్స్, కొత్తిమీర. ఇప్పుడు ఆనియన్స్ వే కొత్తిమీర వేసేసి చికెన్ కూడా వే ఇప్పుడు చికెన్ ఇలా వేసేసి ఇప్పుడు మళ్ళా వైట్ రైస్ వేయాలి. ఇప్పుడు ఇలా మొత్తం వేసేసి ఇప్పుడు కొత్తిమీర అలాగే ఆనియన్స్ వేసేద్దాం. ఇప్పుడు వీటిని వేసేసి మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని దీనిపైన ఒక వజన్ పెట్టేసుకుందాం. ఇది సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఉంచుకుంటే అంతే. ఇప్పుడు ఇట్లా ప్లేట్ మధ్యలోకి వెళ్ళి పొగలు రావాలండి, అయితేనే ఇప్పుడు మూత తీసేద్దాం. ఉడికినట్టు చూడండి మన బిర్యానీ ఎలా ఉడికిపోయిందో. వేడి వేడి బిర్యానీ సూపర్గా వచ్చేసిందండి. చాలా సింపుల్గా చేసేసాను. మీరు కూడా ఒకసారి చేసుకోండి. సరే.